అంటే గ్రంథాన్ని ఇలా విభజించుకొని ఆలోచించి ప్రకటించుకోకపోతే ఆ సంఘంలో ఎదుగుదల, ఆత్మీయ జీవితం అనేది కరువు అవుతుంది. అందుకనే నేను ఇప్పుడు చెప్పబోయే విషయం కూడా మీరు తొందరపడి అపార్థం చేసుకుంటారేమో అని చెప్తున్నాను. ఏ సంగతులు ఎవరి గురించి రాయబడినో మనం తెలుసుకోవాలని. నేడు క్రీస్తు పుట్టెను హల్లెలూయా, నేడు క్రీస్తు పుట్టెను హల్లెలూయా అని చెబుతూ ఉంటారు కదమ్మా. విన్నారు కదా ఆ మాటలు, విన్నారా? విన్నారు. కానీ అది ఈరోజు కాదు, అది ఎప్పుడో జరిగిపోయిందనే సంగతి మనం గుర్తించాలి. అవునా కదా? క్రీస్తు పుట్టి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది? 2000 సంవత్సరాలు పైచీలకు అయింది, లేదా 2000 సంవత్సరాలు, సుమారు 2000 సంవత్సరాలు అయింది. 2000 సంవత్సరాల క్రితం క్రీస్తు పుడితే నేడు పుట్టినని మనం చెప్పడంలో ఎంత వాస్తవం ఉంది? ఎంత వాస్తవం ఉంది? క్రీస్తు పుట్టాడు గనక christmas చేద్దాము అని చేస్తే ఒక విధంగా ఒక మనిషిగా అర్థం చేసుకొని మాట్లాడగలిగితే ఒక విధంగా చేయండి. కానీ బైబిల్లో మాత్రం మనకు చేయమని చెప్పలేదు. గ్రంథంలో మనకి క్రైస్తవ్యం అంటే ఏంటి? లేఖనములలో మన కోసం ఇయ్యబడినటువంటి నూతన నిబంధనలోని కొన్ని సంగతులు ప్రకటించి బ్రతికేటువంటి కొద్దిమంది సమూహమే క్రైస్తవులు. అది క్రైస్తవ్యం అంటే అంతే కదా. లేఖనములలో మన కోసం రాయబడినటువంటి కొన్ని సంగతుల్ని మనం ప్రకటించాలి, మనము జీవించాలి ఆ సంగతుల ప్రకారంగా. అది క్రైస్తవ్యం అంటే. కానీ అలాంటి ఆలోచనలు ఈరోజు లేరు. తెలుసుకోవాల్సిన అవసరం మనకుంది. ఓకే, ఈ christmas అనేటువంటి దీని గురించి, ఆ పదం గురించి, ఆ పండగ గురించి కొన్ని విషయాలు మనం ఆలోచన చేద్దాం. టూకీగా నేను ఒక్కొక్క మాటలో మీకు చెబుతాను. దాని గురించినటువంటి చరిత్రను మీ ముందుంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. క్రీస్తు శకము మొదటి 1000 సంవత్సరాలు 38 సంవత్సరంలో ఈ మొట్టమొదటిగా ఈ christmas అనేటువంటి పదాన్ని బయటకు తీయడం జరిగింది. ఎప్పుడు? 1038 సంవత్సరం. క్రీస్తు శకము 1038 సంవత్సరంలో మొట్టమొదటిగా ఈ christmas అనేటువంటి పదం నమోదు చేయబడింది చరిత్ర గ్రంథాల్లో. ఇది కొద్దిమంది అభిప్రాయాలు. ఇంకా మనం చూస్తే ఈ christmas అనేటువంటి ఈ పదము తెలుగు పదం కాదు, ఇంగ్లీష్ పదం. christmas అనేది ఇంగ్లీష్ పదం. అందుకే ఆ ఇంగ్లీష్ పదం మనం పలకలేక ఏమంటాం మనము? మనకు తెలుసు, కిస్మిస్ అంటామా లేదా?
అది ఇంగ్లీష్ పదం, మన తెలుగు పదం కాదు కదా. అందుకే మనకు నాలుక తిరగదు, ఉచ్చారణ రాదు. చదువుకుంటే వస్తుంది. చదువుకోకపోతే మనం ఏమంటామంటే మన అమ్మ నాన్నలందరూ ఏమో కిస్మిస్ పండుగ మాది అంటాం. అది ఇంగ్లీష్ పదం. ఓకే, ఇంకా ఈ ఇంగ్లీషు పదమైన ఈ christmas అనేటువంటి పదము క్రైస్ట్ మాస్ అనేటువంటి పదం నుండి వచ్చింది. ఏ పదం నుండి? Christ mass. ఈ క్రైస్ట్ మాస్ అనేది కూడా ఇంగ్లీషే. ఇందులో మనం చూస్తే క్రిస్టీస్ అనే క్రిస్టోస్ పదం నుండి వచ్చింది. క్రిస్టీస్. ఈ క్రిస్టోస్ అనేది గ్రీకు పదం. క్రిస్టోస్ అనేది ఏంటి? గ్రీకు పదం. ఈ క్రిస్టోస్ అనే పదము అర్థం ఏంటంటే అభిషక్తుడు. అభిషక్తుడు అంటే ఏంటి? మనకు బైబిల్లో రాయబడి ఉంటుంది. యేసు క్రీస్తు అని ఎక్కడైనా ఉందనుకోండి వచనంలో, క్రీస్తు అనే దానికి ఫుట్ నోట్లో అభిషక్తుడు అని రాయబడుతుంది, అది తెలుగులో. కాబట్టి అంటే ఈ క్రైస్ట్ లేదంటే క్రిస్టోస్. ఈ క్రిస్టోస్ అనేటువంటి గ్రీకు పదం ఎందుకు ఎక్కువ బైబిల్లో గ్రీకు పదం ఉంటుంది? నూతన నిబంధనలు ఎక్కువ గ్రీకు పదం ఎందుకు ఉంటుంది? ఎందుకుంటుందంటే ఈ యూదులు గ్రీసుల యొక్క బందీగానంలో బ్రతికినటువంటి ప్రజలు. గ్రీకు వీరుడు మీకు తెలుసు అనుకుంటాను, అలెగ్జాండర్. ఈ అలెగ్జాండర్ యొక్క పరిపాలనా కాలంలో ప్రపంచాన్ని జయించి పరిపాలించినటువంటి చక్రవర్తుల్లో అలెగ్జాండర్ the great ఒకరు, ఆయన ఒక ఆయన. కాబట్టి వాళ్ళు గ్రీకు వాళ్ళు, వాళ్ళ భాష గ్రీక్ భాష. ఈ గ్రీకు భాషలో వీళ్ళు బ్రతికారు కనుక ప్రపంచ దేశానికి ఈ భాష అప్పటికి ప్రాచుర్యంలో ఉంది. అందుకనే ఆ భాషలో పుస్తకాన్ని రాయడం జరిగింది. కొత్త నిబంధన ఆ భాషలో రాయడం జరిగింది. తర్వాత రోమా సామ్రాజ్యం వచ్చింది, వాళ్ళు ఇంగ్లీషు ప్రజలు. తర్వాత బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు, ఆ సంగతి మనకు తెలుసు. ఆ బ్రిటిష్ వాళ్ళ నుండి మన దేశానికైతే 1947లో స్వతంత్రం వచ్చింది. కాబట్టి గ్రీకు పదము అర్థం ఏంటంటే క్రిస్టోస్ అంటే అభిషక్తుడు. ఆ క్రిస్టోస్ అనే పదము నుండే క్రైస్ట్ అనేటువంటి ఇంగ్లీష్ పదము వచ్చింది. ఇకపోతే మాస్, క్రైస్ట్ మాస్, christmas అయింది కదా. మాస్ అంటే ఆ పదం కూడాను తెలుగు పదం కాదు, హీబ్రూ పదం. అది హీబ్రూ పదం. అయితే ఈ మాస్ అనే మూల పదానికి, ఆ పదానికి మూల పదం ఏంటంటే మిస్సే. యుకారిస్ట్ యొక్క వేడుక అయినటువంటి లాటిన్ పదం నుండి ఈ మిస్సే అనేటువంటి పదం వచ్చింది. ఈ మిస్సే అనేటువంటి పదానికి సరైనటువంటి అర్థం ఏంటంటే ఆరాధన, వర్షిప్ అంటాం ఇంగ్లీష్లో. అంటే దీని అర్థం ఏంటంటే క్రీస్తు ఆరాధన.
క్రీస్తు ఆరాధన. దీన్ని చాలామంది గ్రహించక క్రీస్తుకు ఆరాధన అని పెట్టారు అన్నమాట. అలా చేశారు, ఎలా చేశారు? క్రీస్తుకే ఆరాధన. క్రీస్తుకే ఆరాధన అనేది ఇక్కడ వీళ్ళ ఉద్దేశం కాదు. క్రీస్తుకే ఆరాధన అనేది బైబిల్లో ఉద్దేశం లేదు. క్రీస్తుకే ఆరాధన అనేది బైబిల్లో మనకు రెఫరెన్స్ లేదు. క్రీస్తుకే ఆరాధన అనేది దేవుడు కూడా ఎక్కడ చెప్పలేదు. క్రీస్తుని ఆరాధించండి అని క్రీస్తు కూడా ఎక్కడ చెప్పలేదు. ఎలా ఉంది? ఈ రివర్స్గా ఉన్నట్టుందా? మీరు మళ్ళీ పిలుస్తారో పిల్లరో నాకు అనవసరం అది. కానీ ఉన్న సత్యాన్ని మీరు గ్రహించకపోతే, వాక్య ప్రకారంగా మీరు జీవించకపోతే, దేవుని వాక్యానికి లోబడి ప్రకటించకపోయినా జీవించకపోయినా నిత్య నరకానికి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఇక్కడేముందండి, బ్రతికినంతకాలం ఎలాగైనా చేసుకుంటాం, మనకు ఎవరు అడ్డు చెప్పేది లేదు, ఎవరు మనకు అడ్డు చెప్పరు, ఎవరు నీ తప్పని చెప్పరు. కానీ చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతాం? నరకానికి వెళ్ళిపోతాం. అందుకే చెప్తున్నాను, ఇప్పటి వరకు మనం బ్రతికిందంతా కూడాను బాహ్య పురుషుడి కోసం బ్రతికాం, కానీ నీ కోసం నువ్వు బ్రతకలేదు. అలాగే ఇప్పటి వరకు మనం చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాలు కూడాను వాక్యానికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు ఉంటే, ఒకవేళ ఉంటే మనం సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా మనం చూద్దాం ఆ విషయాలను చెప్తాను. 2వ శతాబ్దంలో ఈ క్రీస్తు జన్మదిన పండగ ప్రారంభం చేయడం జరిగింది. 354 క్రోనోగ్రాఫ్ ప్రకారం.